ఒక ఊరిలో అమాయకుడు, పాపం అమాయకుడు భుజాన ఒక మేకపిల్లని వేసుకొని దాన్ని ఏదో అమ్ముకోవాలనో దాన్ని ఏదో అమ్ముకోవాలని పాపం బజారుకి బయలుదేరుతాడు. ఇంట్లో నుంచి గడప దాటుతానే ఒకడొస్తాడు. ఒకడొచ్చి నీ కుక్క భలే నీ కుక్క భలే బాగుంది అని అంటాడు. నేనేమో మేకపిల్ల వేసుకొని పోతా ఉన్నాను, మెడలో నా భుజాన ఈయనేమో కుక్క పిల్ల బాగుందని అంటాడు ఏంది అని చెప్పి, లేదయ్యా ఇది మేకపిల్ల, ఇది కుక్క పిల్ల కాదు అని చెప్పి చెప్తాడు. ఆ నుంచి ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తాడు. ఆ వీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకడు ఎదురవుతాడు. అరే నీ కుక్క పిల్ల చాలా తెల్లగా ఉంది, చాలా బాగుంది అంటాడు. ఈ అమాయకుడు అనుకుంటాడు, ఏందిరా మేకపిల్లని నేను తీసుకుపోతా అంటాడు. మళ్ళీ రెండు ఇంకొకడు వచ్చి మళ్ళీ కుక్క పిల్ల అంటాడు, కుక్క పిల్ల తెల్లగా ఉందని అంటాడు, భలే బాగుందని అంటాడు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను అంటాడు. ఏంది కాదు స్వామి, ఇది మేకపిల్ల, ఇది కుక్క పిల్ల కాదు ఇది అని చెప్పి, నీ కన్ను కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళీ ముందుకు పోతాడు. మళ్ళీ ఆ నుంచి ఇంకో కిలోమీటర్ ముందుకు పోయేసరికి ఇంకోటి కనపడతాడు. కుక్క పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలో వేసుకొని పోతా ఉన్నావు, నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు, పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు. దాంతో ఏమంటాడు ఆ అమాయకుడు, పాపం నా కళ్ళకి ఏమన్నా అయిందా, నా మనసుకి ఏమైనా మనిషికి ఏమన్నా అయినా అని చెప్పి మేకపిల్లని తీసి ఆడేసి నాకు మేకపిల్ల వద్దు, నాకు ఈ కుక్క పిల్ల వద్దు అని చెప్పి పోతాడు.
ప్రజల దగ్గర పైసలు దొబ్బేసి ప్యాలెస్లు కట్టుకున్నావు.
అదంతా ఒకప్పుడండి,
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, అవకాశం లేక ఆగిపోయావు. ఇసుక కూడా ఇరిటేషన్ వచ్చే అంత కమిషన్ దొబ్బేసావు కదా ఇసుక మీద.
అదంతా ఒకప్పుడండి,
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, బెంగళూరుకి పారిపోయావు. లివర్స్ దొబ్బే అంత కల్తీ లెక్కలు సరఫరా చేసి కావాల్సిన కోట్లు కొట్టేసావు కదా.
అదంతా ఒకప్పుడండి.
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, నువ్వు చేసిన అవినీతికి నీ గవర్నమెంట్నే మార్చారు జనాలు. అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అన్నావు, ఇప్పుడేంటి మరి మీ సజ్జలతో ఏదో చెప్పిస్తున్నావు?
అదంతా అప్పుడండి.
ఇప్పుడు నేను పూర్తిగా మారిపోలేదు.
మారిపోయావా?
కావాలంటే ఇంకోటి పెంచుతా. ఈ సజ్జలు ఎవరండి? పార్టీ ఆయన నడుపుతున్నాడా? హారతి గొడ్లందుకోవే. ఏదో ఒకటి
అన్నా ఏంటన్నా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏ లేదురా, త్రిపులారు వినాయకుని పెడతా ఉన్నారు, దేవర వినాయకుని పెడుతున్నారు, కొత్తగా గబ్బర్ సింగ్ అనే సినిమాలో పవన్ కళ్యాణ్ లాగా ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు, కొత్తగా ఓజీ అంట ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు.
అవును, ఓకే. అవునన్నా, హరిహర వీరమల్లు వినాయకుని పెట్టారు, బాలయ్య లెజెండ్ వినాయకుని పెట్టారు, భగవంత్ కేసరి వినాయకుని కూడా పెట్టారంట. ఇప్పుడు అయితే ఏంటి?
ఏమి లేదురా, అసలే మంది పాన్ ఇండియా పార్టీ.
అవును.
సో మనం ఏదన్నా వినాయకుని పెట్టాలంటే ఎలా డిజైన్ చేయాలో ఆలోచిస్తా ఉన్నారా?
అబ్బా, పెద్దగా డిజైన్ అంటే ఏం లేదన్నా, వినాయకుడు యాజ్ it is ఉంటాడు, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా.
అన్న కుక్కర్లో పప్పు ఎన్ని విజిల్లో ఉడుకుతుందన్న?
మూడు నాలుగు.
అంత కరెక్ట్గా ఎలా చెప్పావన్నా? అంటే ఇంట్లో నువ్వే అంటే ప్యాలెస్ పప్పు అన్నమాట. అన్న వెనకాల ఉన్న ఆమె ఎవరో ఉండే అన్న,
మన పిఠాపురం మాజీ ఎమ్మెల్యేరా.
ఆ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎవరైనా పీఠాధిపతి దగ్గరికి వెళ్ళి నించున్నా మోక్షం వచ్చేది. నీ వెనకాల నించుంటే ఏమొస్తుంది అన్న, మోకాళ్ళ నొప్పులు తప్ప. అన్న ఈ మధ్య ప్రెస్ మీట్లలో స్టేజ్ల మీద నీ వెనకాల ఇద్దరు ఆడవాళ్ళు ఉంటున్నారన్న, ఎందుకన్నా?
భలే క్యాచ్ చేసావురా. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు?
ఏం చెప్పాను?
ఒక మగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉందని అంటారు. అదే ఇద్దరుంటే ఆ విజయం డబల్ అవుతుంది. అదే నా సీక్రెట్.
సీక్రెటా సిగరెట్ ప్యాకెటా? నీకు తెలియదు ఏంటంటే నీ వెనకాలన్న ఇద్దరు ఆడవాళ్ళకు కూడా విజయం లేక ఓడిపోవడానికి కారణం ముందున్న నువ్వే అన్న. ఈ జెండా నమ్ముకొని నీకు ఎంత చేసామన్నా, కానీ నువ్వు మాత్రం రిషికొండ మీద ఉన్న బండలాగా ఏ ఫీలింగ్స్ లేవు. ఎప్పుడైనా మా కడుపు చూసావా? మా కన్నీళ్ళు చూసావా?
గడప లోపలున్న కార్యకర్త కడుపులో ఆకలిని గుర్తించే రకంరా నేను.
నీ ప్యాలెస్ దగ్గరకు వచ్చి కూడా పస్తులు ఉండాల్సి వచ్చిందన్న. లోపలికి ఎలాగో రానివ్వు, కనీసం తినడానికి కూడా ఏమివ్వు. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది నీ ప్యాలెస్ పక్కన ఏదైనా అన్న క్యాంటీన్ ఉన్నా బాగుండు, ఐదు రూపాయలు ఇచ్చి అన్నం తినేవాళ్ళం.
అబ్బో, కావాలంటే ఫైవ్ రూపీస్ పేటిఎం చేస్తా కానీ ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడబాక.
అక్కడ మహానాడు సభ చూడన్నా, కార్యకర్తలకి రకరకాల ఫుడ్ పెట్టారు. నువ్వు ఏనాడైనా ఒక్క రకమైన పెట్టావన్నా? నరకమన్నా నీ పార్టీలో ఉండడం.
నేను తినేదే ఎగ్గు పఫ్, దాన్ని మీరు తినలేరు, అందువల్ల ఎవరికి నేను పెట్టను.
ఛీ, నువ్వు తిన్న ఎగ్ పఫ్కి మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిందన్న. తిన్న జాలదా అన్న?
హలో, జే బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడరా.
మీరు బాధపడద్దురా, రాబోయేది మన గవర్నమెంటే, మన బ్రాండ్లు మళ్ళీ వస్తాయి.
దేనికి? మా ప్రాణాలు పోయాక శవాలు తీసుకెళ్తుంటే బ్రాండ్ కొట్టడం కానీ బ్రాండ్
మంది క్వాలిటీ బ్రాండ్ రా, ముందులో మర్చిపోయారా?
నీ కల్తీ క్వాలిటీ తెలుసు. మా తాగుబోతుల జనాభా తగ్గించి నీ ఖజానా పెంచుకున్నావు.
నా జే బ్రాండ్ తాగేటప్పుడు మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
దేనికి కాన్ఫిడెంట్? కాటికి పోవడానిక? ఆ సీసాలో మందు కల్తీ చేస్తే డబ్బులు కాదన్నా, ఆ ఖాళీ సీసాలో అమ్ముకున్నా కూడా చిల్లర వస్తాయి.
సూపర్ రా, ఇలాంటి ఐడియాలు సజ్జన నాకెందుకు ఇవ్వలేదు?
నా ఫ్రెండ్ పిల్లం టార్చ్ తట్టుకోలేక పురుగుల మందు తాగి చచ్చిపోతా అన్నాడు అన్న.
మరి నువ్వేం చెప్పావురా?
ఆల్రెడీ జే బ్రాండ్ తాగుతున్నా కదా, పురుగుల మందు తాగా ఎందుకు అన్న.
మరి పోయాడా?
తాగి వాగి పోయాడు.
అయితే నేను ఆగకుండా పోతా. అరే ఒకసారి అటు చూడరా, మీటింగ్ ఎంత బాగా జరిగిందో, క్లాప్ షూట్ ఎంత బాగా కొట్టారో.
అన్న క్లాప్స్ నువ్వు స్టేజ్ మీద చెప్పిన దాన్ని కొట్టారా, లేదంటే మళ్ళీ క్లాప్స్ కొట్టకపోతే నీకు ఎవరైనా చెప్తారనే భయంతో కొట్టారా?
ఎలాగైతే ఇదిరా, చప్పట్లయితే కొట్టారుగా.
అన్న స్టేజ్ ముందు కూర్చున్న వాళ్ళు అదృష్టవంతులు అన్న.
ఎలారా?
రాష్ట్రంలో ఫ్యాన్ లేకపోయినా నువ్వు పెట్టే మీటింగ్ హాల్ రూమ్లో ఫ్యాన్ ఉంది, గాలి వస్తుంది. నీకు సీఎం చైర్ లేకపోయినా వాళ్ళ కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి. నువ్వు చెప్పే సోది నచ్చకపోతే హాయిగా ఫ్యాన్ గాలికి పడుకోవచ్చు.
ఆ పప్పులేం ఉడకవు. అలా ఎవరైనా కానీ పడుకుంటే పేరు రాసుకోమని వెనకాల ఒక ఆవిడని పెట్టా. ఒకవేళ నేను చెప్పే మీటింగ్ నచ్చకపోయి ఎవరైనా నవ్వితే వాళ్ళ పేరు కూడా రాసుకోమని చెప్పి ఇంకొక ఆవిడని పెట్టా.
అన్న నీకు అర్థమైతలేదు ఏంటంటే వాళ్ళిద్దరు కూడా నవ్వు వస్తుంది, వాళ్ళు ఆపుకుంటున్నారు పాపం.
వాళ్ళు అలా నవ్వుతారనే వెనక నిల్చోబెట్టా. ఆ పప్పులే మన దగ్గర ఉడకవు. మంచి చేసిన మనమల్నే ప్రతిపక్షంలో కూర్చోబెట్టారంటే
ఒక్క నిమిషం అన్న,
ఇలా ఏం చేస్తున్నావు?
మౌనం పాటిస్తున్నా అన్న. నీ నోట్లో నుంచి మంచి అనే పదం వచ్చింది కదా, ఆ మంచి ఈ క్షణమే చచ్చిపోయింది అన్న.
నేను ఎంత మంచివాడినో తెలుసారా? చీమకు కూడా హాని చేయనురా.
నువ్వు చీమ కాని చేయవన్నా, చిన్న అన్నను హత్య చేస్తా.
నేను ఎంత మంచి చేశానో తెలుసా మీకు?
ఇసుకను అమ్ముకోవడం అసలు ఈ ప్రపంచంలో లేని మంచి అన్న. మందుని కల్తీ చేయడం వామ్మో పెద్ద మంచి అది. అక్క చెల్లెల్ని నమ్మించి ఇద్దరికి ఇస్తా అన్న అమ్మఒడి ఒక్కరికే ఇవ్వడం అసలు ఏం మంచి అన్న అది. నేను అధికారం నుంచి వెలగొట్టే మంచి అది. నీకు ఓటేసిన పాపాన పేద ప్రజల భూములు లాక్కొని వాళ్ళ ప్రాణాలు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చావు కానా, అసలు ఏం మంచి అన్న అది, భూమి మీద లేని మంచి అన్న. ఇదంతా చేయాలంటే ఆ దేవుడు ఆశీర్వాదం ఉండాలి నీకు అన్న. నువ్వు చేసిన మంచిని చూసి సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు రేలంగి మావయ్య ఉన్నాడు కదా, ఆ మావయ్యకు కూడా మాటలు రావన్న.
అన్నా ఇందా నువ్వు మాట్లాడిన దాంట్లో ఓ మాట భలే ఉందన్నా.
ఏంట్రా అది?
ఆ మనోళ్ళందరూ విన్నారో లేదో ఒకసారి చెప్పేసి వస్తాను.
అరే వాడేం రాశాడో నేనేం చెప్పానో అసలే నేను మాట్లాడేది నాకు గుర్తుండదు. వాడు పడిపోయాడంట్రా, వాడికి ఏం చెప్పావురా?
రే
వాడికి ఏం చెప్తున్నావురా? ప్రతిపక్షం లేక నేను బాధపడతా ఉంటే వాడికి ఏం చెప్పావురా? పక్షవాతం వచ్చింది. ఒరే రే ఒరే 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 అసలు ఏం జరుగుతుందిరా?
ఇంకా చాలా మంది చెప్పాలి అన్న, ఇంకా చాలా మంది చెప్పాలన్నా.
ఏంట్రా అసలు నేనేం చెప్పాను నాకేం గుర్తులేదు.
నువ్వు చెప్పిందా నీకు గుర్తులేదన్నా? ఒకసారి గుర్తెచ్చుకో.
If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party.
మరీ తట్టుకోలేని అబద్ధమారా ఇది.
కూరగాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర చిల్లర లేదంటే ఎవరైనా నమ్ముతారు, కానీ కుట్రలు కుళ్ళు కుతంత్రాలు చేసి నీ దగ్గర చిల్లర లేదంటే ఎవరు నమ్ముతారన్నా?
ఛీ, వీళ్ళు నమ్మరు, చెల్లి నమ్మదు, అమ్మ నమ్మదు, నా దగ్గర డబ్బులు లేవు.